హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి గృహప్రవేశం Part-2 vlog అనేది షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్ గృహప్రవేశం Part-1 అనేది షేర్ చేశాను. ఎవరైనా సరే చూడకపోతే వన్స్ ఆ యొక్క Part-1 vlog చూసేసిన తర్వాత ఈ యొక్క వీడియో అనేది చూడండి, సో that మీకు ఒక కంటిన్యూటీగా అయితే ఉంటుంది. Part-1లో ఏంటంటే గృహప్రవేశము, అలాగే గణపతి హోమము, వాస్తు పూజ అవన్నీ కూడా జరిగినాయండి. ఇందాకే గణపతి హోమం అదంతా కూడా జరిగింది. పంతులు గారు అందరికీ కూడా హోమం దగ్గర ఉన్న బుట్ట అదంతా కూడా పెట్టడం అయితే జరిగింది. సో గృహప్రవేశం అప్పుడు ఫుల్గా రెడీ అయ్యానండి. అండ్ నాకేంటంటే ఆ యొక్క హోమం అప్పుడు ఫుల్గా కళ్ళు అవన్నీ కూడా మంటలు వచ్చేసి అందులో హెవీగా జ్యువెలరీ అవన్నీ కూడా వేసుకుని ఒకటి రెడీ అయ్యాను. చాలా సఫికేషన్గా అయితే అనిపించింది. ఇంకా హోమం అయిపోయిన వెంటనే జ్యువెలరీ అదంతా కూడా తీసేసి సింపుల్గా నల్లపూసలు అయితే వేసేసుకున్నానండి. అండ్ ఇప్పుడే ఇంకా మనకి సత్యనారాయణ స్వామి వ్రతం అదంతా కూడా జరిగింది. సత్యనారాయణ స్వామి వ్రతం అదంతా కూడా ఈ యొక్క గెస్ట్ బెడ్రూమ్లో అయితే చేశారండి. వ్రతం కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి అదంతా కూడా ఇస్తారు కదండి దేవుడికి. ఇచ్చిన హారతి అదంతా కూడా ఇంకా అందరికీ ఇమ్మంటే అక్క వాళ్ళ తోటికోళ్ళు అందరి దగ్గరికి వచ్చి ఇంకా ఇస్తూ ఉన్నది. వాస్తు పూజ అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం అదంతా కూడా ఈ యొక్క గెస్ట్ బెడ్రూమ్లో అయితే చేశారు. అండ్ హోమం అదంతా కూడా హాల్లో అయితే జరిగిందండి.
ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి.
సత్యనారాయణ స్వామి వ్రతం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా ఇప్పుడైతే పుట్టింటి సారదంతా కూడా ఇంకా అక్క బావగారికి అయితే ఇంకా ఇవ్వాలండి పీటల మీద ఉండేటప్పుడే. సో ఇంకా ఇక్కడ ఏంటంటే గృహప్రవేశం అప్పుడు చలివిడి, అలాగే పొంగనాలు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, చీర అవన్నీ కూడా ఇంకా పీటల మీద ఉండేటప్పుడే ఇస్తూ ఉంటారు. సో ఇంక ఇక్కడ అయితే పొంగనాలు నేను పట్టుకున్నాను. అలాగే చలివిడి గిన్నెదంతా కూడా అక్క వాళ్ళ తోటికోళ్ళు విమల అయితే పట్టుకున్నది. చలివిడిది అయితే ఎంత బరువుగా అయితే ఉన్నదో, పొంగనాలు అయితే పెద్దగా కనిపిస్తుంది కానీ బరువు అదంతా కూడా పెద్దగా అయితే లేదు. ఇంక నడుము దగ్గర పెట్టుకునేటప్పటికి అప్పటికే నాకు కొంచెం నొప్పిగా ఉందని చెప్పి ఇంక భుజం మీదకి అయితే పెట్టేసుకున్నానండి. అండ్ అరటిపళ్ళు అవన్నీ కూడా ప్రీవియస్ వ్లాగ్స్లో షేర్ చేసినప్పుడు ఎంత గ్రీన్గా అయితే ఉన్నాయి, ఇప్పుడు చూస్తున్నారు కదా ఆ యొక్క వేడికి చక్కగా కరెక్ట్గా అయితే ముగ్గిపోయి అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే పీటల మీద ఉండేటప్పుడు ఇంకా పిన్ అయితే ఇంకా మామూలుగా గిఫ్ట్ ఇస్తారు కదండి, సో గిఫ్ట్ అదంతా కూడా ఇచ్చేసింది. అండ్ ఇప్పుడు ఏంటంటే మా మావయ్య వాళ్ళ మిస్సెస్, మా దేవక్క ఇద్దరు కలిపి పుట్టింటి నుంచి అయితే సారదంతా కూడా ఇస్తున్నారు. యాక్చువల్లీ మమ్మీ ఇవ్వాలండి, బట్ మమ్మీ ఏంటంటే మా డాడీ లేకపోవడంతో ఇలాంటివన్నీ కూడా ఇంకా మా మావయ్య అండ్ మా అత్తతో అయితే ఇప్పిస్తూ ఉన్నది. సో పసుపు, కుంకుమ, అలాగే చలివిడి, అలాగే పొంగనాలు, ఇంకా క్యాష్ అవన్నీ కూడా ఇస్తారు కదండి పసుపు కుంకుమ లాగా. సో అవన్నీ కూడా ఇక్కడ మా మావయ్యతోని దేవక్కతోని అయితే ఇప్పిస్తూ ఉన్నారు.
నువ్వు పక్కుండు ఆ గోడకేటమ్మా
ఇగో అక్షింతలు
అక్కరా చెయ్యి. ఒక్క నిమిషం, ఒకరి ఇంకే ఇవ్వండి. దా విమల అందుకో.
జాగ్రత్త.
మీరు కూడా చేయండి. అరటిగల
ఇప్పుడు
చేద్దాం.
ఏం బాగా పెడుతుంది. అలా పెట్టుకుని.
అన్ని అన్ని
అయిపోయా?
అక్క
అక్షింతలు వేయండి. ఏది మాకు కాలేదు, నేను వేయకూడదు, చెల్లిని.
వదిన మీకంటే పెద్దనేనా?
ఈయన పెద్ద, ఆవిడ పెద్ద కదా.
ఆయన పెద్ద. మరి కాకపోతే వేయచ్చు, ఏం కాదు, పర్వాలేదు, అట్లేం లేదు.
అంటే వదిన తల్లితో సమానం అని వేయకూడదు.
పిలిచినప్పుడు అట్లా పిలవండి.
మీనాక్షి.
మీకంటే వయసు తక్కువ ఉన్నప్పుడు అట్లేం లేదు, ఆశీర్వదించాల్సినప్పుడు.
ఎవరు విమల
సమానం భవితాయ పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అటు చూడు,
అంతే. ఓకే.
అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది అక్క వాళ్ళ మావయ్య గారండి. సో ఆయన కూడా వచ్చి ఆశీర్వదించారు.
మేధాసో అర్చదా అర్చంద్రపుత్రకా ఉత పునర్దృష్ణర్చదా
ఓం వీరక్షంజరో.
అయితే మేము మళ్ళీ ఎత్తాం, మేము పట్టుకోలేదు.
సహస్రార్చదా.
ఆయన కుదురబ్బా.
ఇదిగో మీరే అలాగే. ఇదిగో ఇదిగో అమ్మా, ఇదిగో.
నేను అదే డొక్కు తెస్తుంది ఎందుకు అనుకున్నా.
ఒకటి మాట. చాలా బాగా పాటలు పాడతారంట కదా, దెబ్బ మొత్తం వదిలిపోద్దావు.
ఎందుకు పాడుతున్నారా?
పాట పాడు.
అదా ఆడు వస్తున్నారా?
మీకు వచ్చు కదా, పాడండి రకరకాల పాటలు పాడండి.
బాబాయ్ నీకు వచ్చా?
ఏ మున్ని తర్వాత పాడు. ఆవిడ పాడే పాడు.
ఒకళ్ళు డాన్స్
శ్రీలలిత వచ్చు కదా, పాడండి.
వచ్చా?
పాడండి.
వచ్చు, దానికి వచ్చు, దానికి డాన్స్ కూడా వచ్చు.
వస్తుంది. ఈ పాట పాడండి అమ్మా.
శ్రీలలిత శివజ్యోతి
పాడు.
శివజ్యోతి సర్వకామద శ్రీలలిత
సర్వకామద శ్రీలలిత నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద
సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద
జగముల చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరమున కాపాడే జనని
జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయగు మము కనికరముగా కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని మమీయ పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
ఓకే, ముందు దేవుడికి ఇస్తేనే.
ఇచ్చారు ఇచ్చారు. మొత్తానికి గృహప్రవేశానికి ఏమేమి పూజలు అనుకున్నారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడు మార్నింగ్ టైం 7 o'clock అయితే అవుతుంది. అండ్ ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి కింద సెల్లార్ దగ్గరికి అయితే వచ్చాము. బ్రేక్ఫాస్ట్, లంచ్ అవన్నీ కూడా ఇక్కడే ఏర్పాటు చేశారనమాట. సో వచ్చిన వాళ్ళందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా పైకి అయితే వస్తున్నారు. ఈరోజు ఏంటంటే అక్క వాళ్ళ కలీగ్స్, బావగారు వాళ్ళ కలీగ్స్, ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ఇంకా మార్నింగ్ నుంచి వస్తూ ఉన్నారండి. మీరు చెప్తే నంబరు 9కి అయితే ఎర్లీ మార్నింగ్ 5:30 వరకు అలా మేల్కొనే ఉన్నదండి. ఇంకా దానికి విపరీతంగా నిద్ర వచ్చేసినట్టుంది. దానికే తెలియకుండా అదే వచ్చేసి ఇంకా బెడ్రూమ్లో అలా పడుకుండిపోయిందనమాట. మా బావగారు జస్ట్ అప్పుడే పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యింది కదా సత్యనారాయణ స్వామి వ్రతం, నడుము వాల్చుదాం అని చెప్పేసి ఆయన అయితే వచ్చి కూర్చున్నారో లేదో ఆయన పక్కకు అయితే వచ్చేసి ఇంక పడుకుండిపోయింది. ఫుల్ డీప్ స్లీప్లో అయితే ఉన్నదండి. ఇంకా అందుకని 9 కన్నా అయితే లేపలేదు. అండ్ దాని తర్వాత ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, వడ, అలాగే ఉప్మా అదంతా కూడా ఇంకా తెప్పించారు. ఉప్మా పెట్టించుకున్నానండి, ఎంత వేడిగా అయితే ఉన్నదో. స్పూన్స్ ఒకటి తేవడం అయితే మర్చిపోయారనమాట. ఇంకా స్పూన్స్ గురించి అని చెప్పి మళ్ళీ షాప్కి అయితే పంపారు. ఎర్లీ మార్నింగ్ కదండి, అంత ఉదయాన్నే షాప్స్ అవన్నీ కూడా ఎవరు ఓపెన్ చేస్తారు. ఇంకా స్పూన్స్ గురించి పెట్టుకుంటూ ఉంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంక చేత్తోనే తినేస్తున్నాను. ఉప్మా అయితే ఎంత వేడిగా అయితే ఉన్నదో, బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంక నాకు ఇడ్లీ వడ అదంతా కూడా తినబుద్ధి అవ్వలేదు. ఇలా లూజ్గా అయితే ఉన్నదండి కరాజీని ఒక ఉప్మా అదంతా కూడా చాలా టేస్టీగా అయితే ఉన్నది. అండ్ ఇక్కడ ఏంటంటే వ్రతంలోకి ఇక్కడ చలివిడి, ఈ యొక్క మనకి పొంగనాలు, పసుపు కుంకుమ అవన్నీ కూడా మమ్మీ వాళ్ళు అయితే ఇచ్చారు కదా. సో అవన్నీ కూడా ఇప్పుడైతే వచ్చిన బంధువులు అలాగే రిలేటివ్స్, ఫ్రెండ్స్, నైబర్స్ వాళ్ళందరికీ కూడా వెళ్ళేటప్పుడు రిటర్న్ గిఫ్ట్తో పాటు ఈ యొక్క ప్యాకెట్ కూడా ఇద్దామని చెప్పి అందరం కలిపి కూర్చుని ఇక్కడ కవర్లో అయితే సెట్ చేస్తున్నాము.
ఇక ఫస్ట్ కవర్ అలాగే.
ఒక బ్యాగ్ ఇక్కడ పెట్టేసుకుంటే బాక్స్ అట్టపెట్టలో పెట్టేయచ్చు.
ఓకే.
లేకపోతే ఇది ఖాళీ అనేమో మీనాక్షి,
ఇంకేమేమి వేయాలి? ఒక రెండు తమలపాకులు, అరటిపండు, పసుపు కుంకుమ ప్యాకెట్.
ఈ డస్ట్బిన్ అదే అవి ఏమో పేస్ట్ తెచ్చింది, అవి అందులో కొన్నే ఉన్నాయి, అందులో పెట్టేసుకుంటే అలా ఇచ్చేయచ్చు. డస్ట్బిన్ అదే పెరుగు బకెట్
పువ్వులు కూడా కూడా కింద పెట్టేసి.
తిని ఇక్కడికి రా చెప్తాను. ఆ చిన్న ప్యాకెట్లు ఇవన్నీ వేసి ఒక కవర్ చేసేయమని.
పళ్ళు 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 అండి.
అంటే ఈ ఫోన్ వేరు, ఇది వేరు.
ఫోన్లో అంటే ఇక్కడ.
అందరం కలిపి అలా ప్యాకింగ్లు అవన్నీ కూడా చేయడంతో త్వరగా అయితే పని అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడిప్పుడే ఇంకా రిలేటివ్స్ అలాగే ఇంకా నైబర్స్ ఇంకా అక్క వాళ్ళ కలీగ్స్ వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడైతే హాల్లో అమ్మవారిని అయితే ఇంకా ఇలా తయారు చేసి పెట్టారండి. సో ఇంకా ఇప్పుడు అమ్మవారి ముందు లలిత సహస్రనామాలు అలాగే విష్ణు సహస్రనామాలు మణిద్వీప వర్ణన అదంతా కూడా చదువుదాం అని చెప్పి అందరూ ఒకసారి కూర్చున్నాము.
శుక్లాంబరధరం
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆజ్ఞాచక్రాబ్జనిలయ శుక్లవర్ణ షడానన మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైకరసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధాధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రేత చిత్త యాకిన్యాంబ స్వరూపిణి స్వాహా మతిర్వేద్య శృతి శృతిరణుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజాచిత భద్ర మోచని బంధురాలుక విమర్శ రూపిణి విద్యా వియదాది జగత్ప్రసూ సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యునివారిణి
కన్యా చిచ్చరూప కలికల్మషనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూల పూరిత ముఖి దాడమి కుసుమ ప్రభ మృగాక్షి మోహిని మృత్యా మృణాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరాణిష్ట ప్రజ్ఞానాఘనరూపిణి మాద్వీపానాల సామత్త మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదుదోలక మహానీయా దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్యా త్రికూట కామకోటిక కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభా బాలస్తేందుధనుప్రభ హృదయస్థ రవిప్రజ్ఞా త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరహాసుజ్వలన్ముఖి గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గోజన్మభూ దేవి శ్రీదండనీతిస్థ ధారాకాశరూపిణి ప్రతిపన్మిత్యరాకాంత తిథి మండల పూజిత కళాత్మిక కళానాద కావ్యాలాప వినోదిని.
అందరం కలిపి ఇలా లలిత సహస్రనామాలు అలాగే మణిద్వీప వర్ణన అదంతా కూడా చదువుతూ ఉన్నామండి. సో ఇంకా అప్పుడే ఇంకా ఊరు నుంచి మమ్మీ వాళ్ళ ఇంటి పక్కనే పంతులు గారు అలాగే ఆంటీ వాళ్ళు ఉంటారండి. వాళ్ళ పిల్లలు అయితే వచ్చారనమాట. అసలు వస్తారని చెప్పి మాకైతే ఐడియా లేదు. సడన్గా ఫోన్ చేసి అడ్రస్ లొకేషన్ అదంతా కూడా షేర్ చేయమంటే అప్పుడైతే షేర్ చేసాము, వస్తున్నామని చెప్పి అప్పటికైతే తెలిసిందనమాట. వాళ్ళు వచ్చిన వెంటనే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈ యొక్క లలిత సహస్రనామాలు అందరూ కూడా చదువుతున్నాం కదండి. సో ఇంకా కూర్చుని వాళ్ళు కూడా పాల్గొన్నారు. సో ఇలాగ అందరూ కలిపి చదివితే ఎంత మంచిగా అయితే అనిపించిందోనండి. సో ఈరోజు ఏంటంటే మార్నింగ్ అనుకోకుండా అక్క నేను అయితే సేమ్ కలర్ శారీస్ అయితే కట్టుకున్నాము. అక్క అయితే కొత్త శారీ అండి, నేనైతే ఇది సెకండ్ టైం అనుకుంటా కట్టుకోవడం. ఇదైతే నేను ఏసురావు నగర్లో మాంగళ్యాలో అయితే తీసుకున్నానండి ఒక 2 years back. అప్పట్లో నాకు కాస్ట్ అయితే 8500 ఎంత పడింది. సో అమ్మవారిని చూస్తున్నారు కదా ఎంత కళగా అయితే ఉన్నారో, చాలా మంచిగా అయితే అనిపించింది. చూస్తుంటే అలా చూడాలనిపిస్తూ ఉన్నది. అండ్ పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అవన్నీ కూడా నెమ్మదిగా అయితే స్టార్ట్ అయిపోతూ ఉన్నాయండి. అండ్ వీళ్ళందరూ కూడా అక్క వాళ్ళ స్కూల్ స్టాఫ్ మెంబర్స్ అనమాట. అందరూ కలిపి ఇలా గిఫ్ట్ ఇస్తుంటే చిన్నగా వీడియో క్లిప్పింగ్ అదంతా కూడా రికార్డ్ చేశాను.
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
సో చూస్తున్నారు కదండి, మా నయనిక అమ్మగారు ఇప్పుడు ఫ్రేమ్లోకి అయితే వచ్చారు. సో మార్నింగ్ 5:30కి పడుకున్నది.
లెగిసేటప్పటికి 11 అయ్యిందండి. మేము ఇంకా లలిత సహస్రనామాలు, మణిద్వీప వర్ణన అవన్నీ కూడా చదువుతున్నాం కదా, ఆ టైంకి అయితే వచ్చి ఇంకా నా దగ్గర అయితే కూర్చున్నది. ఇంకా అలా కూర్చున్న తర్వాత ఇంకొంతసేపు ఆడుకుని ఫ్రెండ్స్తో ఇంక ఇప్పుడైతే లంచ్ పెట్టించేద్దాము, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదండి. సో ఇంకా లంచ్ అదంతా కూడా అందరూ తినేస్తున్నారు కదా అని చెప్పి ఫస్ట్ దాని కిందకి దింపి దానికి ఏది కావాలో ఇంకా అదైతే పెట్టించి ఇంకా తినేయమని చెప్తున్నాను అనమాట. నైన్కాకి అయితే ఇంట్లో నేనైతే ఇంకా చేత్తో అయితే పెట్టనండి, దానికి అలవాటు అయిపోయింది. దాని అంతటికి అది తినడం అయితే. స్కూల్లో అయితే ఆఫ్టర్నూన్ ఫస్ట్ తినేది, నైట్ అయితే నేను పెట్టేదాన్ని, కానీ ఈ మధ్యన అయితే నైట్ మార్నింగ్ అదంతా కూడా అదే తింటుంది. అండ్ ఇప్పుడైతే భోజనాలు అవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయండి. ముందుగా అయితే నైన్కాకి అయితే ఫుడ్ అదంతా కూడా పెట్టేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేయలేదని చెప్పేసి అన్నాను కదా. అండ్ ఇక్కడ అయితే అక్క వాళ్ళ ఆడపడుచు గారు అబ్బాయి రాజేష్, అక్క వాళ్ళ చిన్నత్తయ్య గారు, అక్క వాళ్ళ మరిది, వీళ్ళందరూ కూడా నా యొక్క రెగ్యులర్గా వీడియోస్ అవన్నీ కూడా చూస్తూ ఉంటారండి. సో వ్లాగ్లో అయితే కవర్ చేయమని మరీ మరీ అయితే చెప్పారు. అండ్ ఇక్కడ మా హస్బెండ్ చిన్నాన్న గారి దగ్గర మమ్మీ వాళ్ళ ఇంటి పక్కన ఆంటీ అంకుల్ వాళ్ళు ఉంటారన్నాను కదా, సో వాళ్ళ పిల్లలు ఇద్దరూ కూడా ఇంకా ఊరు నుంచి అయితే వచ్చారండి స్పెషల్గా అక్క గృహప్రవేశం గురించి అని చెప్పి. సో వీళ్ళని కూడా ఇంకా వీడియోలో అయితే ఇంకా వాళ్ళు ఫోన్ చేస్తున్నప్పుడు కవర్ చేశాను. ఇలాంటివన్నీ కూడా మళ్ళీ మళ్ళీ చూసుకోవాలంటే మంచిగా అయితే ఉంటాయి కదండి. మీకు ఎలా ఉంటాయో తెలియదు కానీ మాకు మెమరబుల్గా ఉండే మూమెంట్స్ కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే క్యాప్చర్ చేశాను. అండ్ భోజనాల్లో పెట్టిన ఐటమ్స్ అవన్నీ కూడా వీడియో షూట్ అదంతా కూడా చేశానండి. ఇలాంటి ఈవెంట్స్కి వచ్చినప్పుడు అయితే కంపల్సరీగా నేను భోజనాల్లో ఏమేమి ఐటమ్స్ అవన్నీ కూడా పెట్టారో ప్రతిదీ కూడా షూట్ చేస్తాను. అండ్ ఇక్కడైతే అక్క అందరినీ రిసీవ్ చేసుకోవడం, అలాగే ఇంకా వెళ్ళిపోయే వాళ్ళు ఊరికి వెళ్ళిపోయే వాళ్ళని కూడా ఇంకా సాగనంపాలి కదండి, సో అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నది. అండ్ భోజనాల్లో అయితే బొబ్బట్లు పెట్టారు. అలాగే ఇక్కడైతే మిర్చి బజ్జీ అండి, వేడివేడిగా అక్కడే వేస్తున్నారనమాట. అండ్ ఇక్కడైతే మార్నింగ్ కేసరి స్వీట్ చేశారు కదా, అది కూడా పెట్టారు. అండ్ పూరి కూడా వేడివేడిగా సైడ్ అయితే వేస్తున్నారండి. అండ్ పులిహార, ఇదైతే పన్నీర్ కర్రీ, దీంతో పాటు గుత్తి వంకాయ మసాలా కర్రీ అనమాట. చాలా టేస్ట్ అయితే ఉన్నదండి. బట్ నేను ఏంటంటే కొంచెం లేట్గా తినడం వలన పెద్దగా ఐటమ్స్ అవన్నీ కూడా ఎక్కువగా అయితే తినలేకపోయాను. అండ్ ఇక్కడ అయితే ఇంకా వెజిటేబుల్ దమ్ బిర్యానీ అండి. స్మెల్ అయితే నాన్ వెజ్ బిర్యానీ అదంతా కూడా ఏ విధంగా స్మెల్ వస్తుందో వెజిటేబుల్ దమ్ బిర్యానీ కూడా స్మెల్ ఫ్లేవర్ అదంతా కూడా అదే విధంగా అయితే వచ్చింది. అలాగే పెరుగు చట్నీ, వైట్ రైస్, ఇదైతే ఇంకా మామిడికాయ పప్పు అండి. ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి మామిడికాయలు అవన్నీ కూడా ఎక్కువగా అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి కదా, సో మామిడికాయ పప్పు అదంతా కూడా ప్రిపేర్ చేయించింది. అలాగే సాంబారు, కర్డ్, అండ్ ఇక్కడైతే గులాబ్ జామ్ అనమాట. డెజర్ట్ కిందన గులాబ్ జామ్ విత్ ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్ అదంతా కూడా నేను చూపించడం అయితే మర్చిపోయాను, మళ్ళీ తర్వాత చూపిస్తాను. అండ్ గోంగూర పచ్చడి, ఇదిగోండి ఐస్ క్రీమ్ అనమాట. చాలామంది ఐస్ క్రీమ్ విత్ గులాబ్ జామ్ తినడం అయితే ఇష్టపడుతూ ఉంటారు కదా, సో ఆ కాంబినేషన్ అయితే పెట్టించింది. అలాగే కిళ్ళీలు అనమాట, దాంతోపాటు పాపడ్స్, సోంపు, టూత్ పిక్స్ అనమాట. సో ఐటమ్ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే అవన్నీ కూడా ఇంకా చేంజ్ అయితే పెట్టారనమాట. సో మేము తినడం అయితే లేట్ అయిపోయింది. ఇప్పుడైతే క్వార్టర్ లెస్ 4 ఆ టైం అయితే అవుతుందండి. మేము ఇంకా ఆల్మోస్ట్ ఆ టైంకి అయితే వచ్చి ఇంకా ఫుడ్ అదంతా కూడా ఇంకా లైట్ లైట్గా తినేసాము. ఇంకా మెయిన్ అందరూ భోజనాలు చేస్తున్నప్పుడు మేము కూడా దిగుతాం కానీ బట్ ఏంటంటే వెళ్ళిపోయే వాళ్ళు, ఊర్లు వెళ్ళిపోయే వాళ్ళు, ఇంకా నైబర్స్ వాళ్ళందరూ కూడా ఉంటారు కదండి, వాళ్ళకి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్లు అవన్నీ కూడా మేమైతే ఇంకా అక్కకు అందిస్తూ ఉంటే అక్క అయితే అందరికీ ఇస్తూ ఉన్నదనమాట. సో ఆ పనిలో ఉండడం మూలన భోజనం అవన్నీ కూడా తినడం అయితే ఇంత లేట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అందరూ కూడా ఎవరింటికి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంకా మెయిన్గా ఉండే చుట్టాలందరం కూడా నైట్ వరకు ఉండి ఇంకా తర్వాత డిస్పర్స్ అయిపోదాం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. అండ్ ఇక్కడ శారీ ఆరెంజ్ కలర్లో కట్టుకుని ఉన్నారు కదండి, సో నాకు పిన్ అయితే అవుతారు. ఇక్కడ హైదరాబాద్లోనే కుషాయిగూడలో అయితే ఉంటుందండి పిన్ని. ఇక్కడ నా యొక్క రెగ్యులర్ వీడియోస్ అవన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటారనమాట పిన్ని. ఆ రోజు అక్క వాళ్ళ గృహప్రవేశం రోజు పిన్ని బర్త్డే కూడా అని, సో ఈవినింగ్ మేము పార్టీకి వచ్చేస్తాం, ఏ హోటల్కి రమ్మంటాం అని చెప్పి సరదాగా అయితే అందరం కలిపి ఇంకా కబుర్లు అయితే చెప్పుకుంటూ ఉన్నాము. ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.